19న సోషలిస్టు ప్రతినిధుల సభ. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించేం దుకు ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లోనే చట్టం తీసుకురావాలని సోషలిస్ట్ కూటమి రాష్ట్ర కార్యదర్శి సింగం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం సోషలిస్టు కూటమి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఆందోళనలు చేయనున్న నేపథ్యంలో ఈ నెల 19వ తేదీన గన్ఫాండ్రీలోని సూర్యలోక్ కాంప్లెక్స్లోలో సోషలిస్టు ప్రతినిధుల సభనిర్వహిస్తున్నట్లు తెలిపారు. సభ కరపత్రాన్ని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రాష్ట్ర కార్యదర్శి జైబాబు, జాతీయ కార్యదర్శి రాజు, కూనపు రెడ్డి ప్రసాద్ కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రైవేట్ రంగం 80% ఉంటే ప్రభుత్వ రంగం కేవలం 10% మాత్రమే ఉందని, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేకపోవడం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎంతో నష్టపోతు అన్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రియాంకా గాంధీ కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ల మీద ఆమె ఇప్పుడే ఒక ప్రకటన చేశారు. స్వాగతిస్తా ఉన్నామని చెప్తున్నాం. మరి రిజర్వేషన్ యాంటీ ఉద్యమకారులైనటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ కూడా మండల కమిషన్ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాయి. వారు కూడా ఇప్పుడు కులం ఉన్నంతకాలం రిజర్వేషన్లు ఉండాల్సిందే, ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్లు ఉండాల్సిందే అని మాట్లాడుతున్నారు. మరి బిల్లు పార్లమెంట్లో పెట్టడానికి అభ్యంతరం ఏమిటో అది ఈ 140 కోట్ల మంది ప్రజలకు ప్రధాని మోడీ గారే సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మరో అంశం ఏంటంటే సోషలిస్టు కూటమి చేపట్టిన ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ల ఉద్యమానికి చట్టబద్ధత ఉంది. మీడియా మిత్రులు కానీ, చదువుకున్న మేధావులు కానీ, వివిధ రాజకీయ పార్టీల వాళ్ళు కానీ అనుకూలంగా వ్యతిరేకంగా చెప్పినటువంటి భావజాలాలన్నింటినీ కూడా ఈ కరపత్ర కార్యాచరణలో రూపొందించాం. ఈ కార్యాచరణని అన్ని జిల్లాల్లోకి మేము తీసుకెళ్తా ఉన్నాం. ఈ క్రమంలో ఇక్కడ పోలీసు వారు ఎవరైనా ఉంటే దయచేసి మా ఈ మాటను స్వీకరించాలి. ఈ కరపత్రానికి కానీ మా ఉద్యమానికి కానీ చట్టబద్ధత ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు స్థానికులు కల్పిస్తానికి చట్టపరమైన 371 ఆర్టికల్ ద్వారా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఈ ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్